హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక సుపర్ణిక కోపంతో, ఏంటి తులసి ఎందుకు వస్తున్నావు? నీ వల్లే కదా మా అమ్మను మా అన్నయ్యను పోగొట్టుకున్నాను. అంటే నువ్వు ఈ ఆస్తిని సొంతం చేసుకోవడానికి కదా ఖుషి దగ్గరికి వస్తున్నావు. అయినా నీకు ఎన్నిసార్లు చెప్పాలి ఖుషి దగ్గరికి రావద్దని. నా మేనకోడల్ని ఎలా చూసుకోవాలో నాకు బాగా తెలుసు, ఇక్కడి నుంచి వెళ్ళు. ఇక తులసి కోపంతో, ఏంటండి సుపర్ణిక గారు ఏం మాట్లాడుతున్నారు? పాపం ఖుషి ఏమో ఆకలికి ఏడుస్తుంది, కానీ మీరేమీ పట్టించుకోకుండా మీ ఎంజాయ్ గురించి మీరు ఆలోచిస్తున్నారు. కానీ భార్గవ్ గారేమో ఖుషి ప్లేట్లో తింటుందని తెలిసి భార్గవే స్విమ్మింగ్ పూల్లో నెట్టేశాడు. నా కళ్ళతో నేను చూశాను. అంటే ఇన్ని రోజులు ఖుషి పాపను బాగా చూసుకుంటారనుకున్నాను, కానీ మీరేమో ఖుషికి చిత్రహింసలు పెడుతున్నారు. తనకి తిండి పెట్టకుండా హింసిస్తున్నారు కదా, పని మనిషిలా వాడుకుంటున్నారు కదా. ఇక సుపర్ణిక కోపంతో, ఏ ఏంటే ఎక్కువ మాట్లాడుతున్నావు? ఊరుకుంటుంటే తెగ మాట్లాడుతున్నావు కదా. నా మేనకోడలు నా ఇష్టం, పని చేయించుకుంటాను, ఏమైనా చేయించుకుంటాను, నీకెందుకే? అయినా ఈ ఖుషి నీ బిడ్డనా? నువ్వు కన్నావా? నువ్వేమన్నా పెంచావా? అలా అనడంతో ఇక తులసి కోపంతో, సుపర్ణిక గారు మాటలు మంచిగా మాట్లాడండి. ఖుషిని కనకపోయినా పర్లేదు, నేను నా బిడ్డ అని అనుకున్నాను. శ్రీకాంత్ సార్కి ఎప్పుడూ చెప్పేశాను నా కూతురు అని. అవునా? మరి నువ్వనుకుంటే సరిపోతుందా? మేమనుకోవద్దా? నాకు తెలుసు, ఈ ఆస్తి గురించే కదా మాటి మాటికి ఖుషి దగ్గరికి వస్తున్నావు. ఇంకోసారి ఇక్కడికి వచ్చావంటే పోలీస్ స్టేషన్లో కేసు పెడతాను. ఇక తులసి కోపంతో, ఏంటి మేడం గారు నా మీద కేసు పెడతారా? సరే కేసు పెట్టండి, నేను కూడా మీ మీద కేసు పెడతాను, ఖుషిని స్విమ్మింగ్ పూల్లో తోసేశారని. ఇది విని భార్గవ్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. సుబ్బు నువ్వు కాస్త సైలెంట్గా ఉండు, ఒకవేళ గనక ఇది కేసేసిందంటే ఈ తులసినే గెలుస్తుంది. ఎందుకంటే ఈ ఖుషిని స్విమ్మింగ్ పూల్లో తోసేశాను కదా, ఎవరైనా చూసుంటారు కాబట్టి తులసికి సపోర్ట్గా మాట్లాడతారు. నువ్వు కాస్త సైలెంట్గా ఉండు సుబ్బు, దాని సంగతి నేను చూసుకుంటాను. ఇక భార్గవ్ కోపంతో, ఏంటి తులసి ఎందుకలా మాట్లాడుతున్నావు? భార్గవ్ గారు కాస్త ఆలోచించండి, చిన్నపిల్ల, తనకి ఏమీ తెలియని వయసు, పాపం ఆకలేస్తుందని అడిగితే మీరలా తోసేయడం కరెక్టేనా అని తులసి హెచ్చరిస్తుంటే అక్కడున్న వాళ్ళందరూ చూసి వాళ్లకు వాళ్ళు మాట్లాడుకుంటుంటే ఇక భార్గవ్కి విలువ తీసేసినట్టుగా అనిపిస్తుంది. ఇదిలా ఉండగా విశ్వ ఏమో, జాను రాగానే నా ప్రపోజల్ ఎలాగైనా చెప్పేస్తాను, ఈరోజు మిస్ అయితే మళ్ళీ మళ్ళీ ఛాన్స్ రాకపోవచ్చురా, త్వరగా చెప్పేసేరా విశ్వ.
ఇంతలో జాను రాగానే, విశ్వ ఇక్కడికి అర్జెంటుగా ఎందుకు రమ్మన్నావురా? అంటే అది జాను. చెప్పరా, తొందరగా చెప్పు, నాకు చాలా పనులున్నాయి. అంటే అది జాను, I love you. ఇది విని జాను ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఈ మాట నీకు చెప్పాలని ఎన్నోసార్లు ట్రై చేశాను జాను. నాలో నేను ఎన్నిసార్లు అనుకున్నానో లెక్కే లేదు. నువ్వు రాగానే చెప్పేయాలనుకున్నాను, చెప్పేశాను. అందుకే ఇక్కడికి రమ్మన్నాను. ఇది విని జాను ఏమో జయవర్ధన్ గురించి, తన తండ్రి గురించి ఆలోచిస్తూ అలాగే ఉండిపోతుంది. ఏంటి జాను, ఏమైంది? ఏం ఆలోచిస్తున్నావు? నా ప్రపోజల్ని యాక్సెప్ట్ చేస్తున్నావా? ఏంటి విశ్వ, ఏం మాట్లాడుతున్నావురా? అసలు నిన్ను ఒక ఫ్రెండ్లా చూశాను, కానీ నువ్వు నన్ను లవ్ చేస్తున్నావా? ఏంటి జాను, ప్రాంక్ చేస్తున్నావా? నిజం చెప్పు. నీకు బుక్లో లవ్ లెటర్ పంపాను కదా, మరి చదివావా? లేదు విశ్వ. అయితే ఎప్పుడు చెప్తున్నాను కదా I love you. మరి నేనంటే నీకు ఇష్టమేనా జాను? రే విశ్వ, నిన్నెప్పుడు ఒక ఫ్రెండ్లాగా చూశానురా. నాకు జై సార్ అంటే ఇష్టం. జై సార్ని పెళ్లి చేసుకోబోతున్నాను. జై సార్తో రేపు మాపో నిశ్చితార్థం జరగబోతుందిరా. ఇది విని విశ్వ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి జాను, ఏం మాట్లాడుతున్నా? అవునరా, జయవర్ధన్ సార్ ఇంటికి వచ్చాడు పెళ్లి చేసుకోమని. నేను కూడా ఒప్పుకున్నానురా. కానీ జాను, ఒక్కసారి ఆలోచించు. జై సార్ మంచివాడు కాదు, నిన్ను మోసం చేస్తున్నాడు జాను. అలా విశ్వ అనేసరికి జాను కోపంతో విశ్వ చెంప పగలగొట్టి, విశ్వ, ఇంకోసారి జాను సార్ గురించి అలా మాట్లాడవంటే మర్యాదగా ఉండదు. నీతో లైఫ్ టైం మాట్లాడను. అంటే జాను, నీకు నాకన్నా జై సారే ముఖ్యమా? మనది 5 ఇయర్స్ నుంచి ఫ్రెండ్షిప్. అలాంటిది మన ఫ్రెండ్షిప్ని వదిలిపెట్టి జై సార్కే సపోర్ట్గా మాట్లాడుతున్నావా? అవునరా, నాకు నీకంటే జై సారే ముఖ్యం. ఎందుకంటే జై సార్ అందరి గురించి ఆలోచిస్తాడు. మా అమ్మ నాన్న జైల్లో ఉన్నప్పుడు కూడా ఆ జై సారే విడిపించాడు. మళ్ళీ ల్యాండ్ పేపర్లు కూడా తాకట్లో ఉంటే జై సారే విడిపించాడు. అలాంటి మంచి వ్యక్తి గురించి అలా మాట్లాడితే నేనెలా ఊరుకుంటాన్రా? జాను నిన్ను పొందడానికి ఇవన్నీ చేస్తున్నాడు. దయచేసి నా మాట విను. రే విశ్వ, ఇంకోసారి ఇలా మాట్లాడవంటే మర్యాదగుండదు అని జాను చెప్పి వెళ్ళిపోగానే ఇక విశ్వ బాధతో ఉండిపోతాడు. ఇదిలా ఉండగా తులసి ఏమో ఖుషిని తీసుకెళ్తుండగా భార్గవ్ అడ్డుగా వచ్చి, ఏ ఏంటే ఎక్కువ మాట్లాడుతున్నావు? అక్కడ అందరున్నారని ఊరుకున్నాను. నా మేనకోడల్ని ఎక్కడికి తీసుకెళ్తున్నావు? ఏంటి భార్గవ్ గారు అంటే అడ్డుపడుతున్నారా?
అవునే అడ్డుపడతాను అనుకుంటూ ఖుషిని తీసుకుంటుండగా ఇంతలో సిద్దు చూసి తులసి దగ్గరికి వచ్చి, కళ్యాణి ఏం జరుగుతుంది? అయినా ఈ పాపెవరు? ఇక తులసి కోపంతో, అయినా నీకెందుకు, ఇక్కడి నుంచి వెళ్ళిపో. ఇక భార్గవ్ వెంటనే, ఓహో శ్రీకాంత్ బావని కాకుండా వేరే అబ్బాయిని బాగానే పట్టావు కదా, అంటే మా సైడ్ నుంచి ప్రాఫిట్ లేదని ఆన దగ్గర పట్టావా? భలే బాగా స్కెచ్ చేశావు. తులసిని ఇంటికి తీసుకెళ్ళి తులసి పేపర్ల మీద ఉన్న సంతకాలు నీ పేరుకు మార్చుకొని ఇక ఆ అబ్బాయిని పెళ్లి చేసుకొని హ్యాపీగా సెటిల్ అయిపోదాం అనుకుంటున్నావా అని భార్గవ్ అంటుంటే ఇక తులసి సహించలేక ఏడుస్తుంటే ఇదంతా విని సిద్ధు కోపంతో భార్గవ్ చెంప పగలగొడతాడు. రే ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు? అయినా ఈ కళ్యాణి గురించి ఏం మాట్లాడుతున్నావురా? ఆ అమ్మాయి మంచి పిల్ల, అయినా నీకు నోరెలా వచ్చిందిరా అనుకుంటూ సిద్ధు భార్గవ్ని చితక్కొడుతుంటే ఇంతలో సుపర్ణిక వచ్చి, రే ఎవర్రా నువ్వు? నా భర్తను పట్టుకొని ఎందుకు కొడుతున్నావురా? మరి నా కళ్యాణ్ గురించి బ్యాడ్గా మాట్లాడితే నేనెలా ఊరుకుంటానండి? నా కళ్యాణ్ని ఇంకోసారి ఎవరైనా అన్నారో మర్యాదగా ఉండదు, నా రౌడిజాన్ని చూపెడతా అని అనడంతో ఇక భార్గవ్ సుపర్ణిక ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇదంతా తులసి విని భయంతో, ఏ ఇక్కడి నుంచి వెళ్ళు, నీ వల్ల చాలా ప్రాబ్లమ్స్ వచ్చేలా ఉన్నాయి, దయచేసి నీకు దండం పెడతాను, ఇక్కడి నుంచి వెళ్ళు. ఓకే కళ్యాణి, నువ్వు చెప్పావు కదా, నేను వెళ్తున్నాను. కళ్యాణి నీకేమన్నైతే నేను ఊకోను, నీ మీద చేయి చేసుకుంటే వాళ్ళిద్దరు చేతులు విరిచేస్తా అనుకుంటూ ఇక సిద్ధు చెప్పగానే ఇక భార్గవ్ టెన్షన్ పడిపోతూ భయపడిపోతాడు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.